Welcome welcome to Mallin Kitchen. ఈ రోజైతే మనం కొబ్బరి బెల్లంతో halwa చేసుకున్నామండి. ఈ halwa అయితే చాలా టేస్టీ సూపర్గా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. పెద్దవాళ్ళు పిల్లలు కూడా బాగా తింటారండి. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొబ్బరి తురుము తీసుకోవాలండి మనం. చూడండి, ఒక కప్ అయితే నేను తురుము తీసుకున్నాను. ముక్కలైనా కట్ చేసుకోవచ్చు, తురుమైనా తీసుకోవచ్చండి మనం. టెంకాయ ఒక మిక్సీ జార్ అయితే తీసుకోవాలి మనం. ఇప్పుడు ఇందుట్లో చూడండి తురుమండి, కొబ్బరి తురుము, టెంకాయ తురుము ఇందుట్లో వేసేసుకోవాలి మనం మిక్సీ జార్లో. కొబ్బరి తురుము ఇందుట్లో వేసుకున్న తర్వాత మనమైతే అదే కప్పుతో అండి, కప్పు సగం కప్పున్నర మనం బెల్లం వేసుకోవాలండి. తీపి ఇది కూడా బెల్లం మిక్సీలోనే వేసుకోవాలి. కప్పున్నర వేసేసుకున్నాను నేను బెల్లం. తీపి ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చండి. అలాగే మనం నాలుగు యాలుక్కాయలు వేసుకోవాలి ఇందుట్లో. వేసుకొని ఇప్పుడు మనం మిక్సీ అదే కప్పుతో ఒక పావు కప్పు వాటర్ అయితే వేసుకోవాలి. నీళ్ళు ఎక్కువ వేసుకోకూడదండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. బాగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. చూడండి, ఇలాగైతే అయింది మనకు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇది పక్కన పెట్టి ఇంకో ప్రాసెస్ చూద్దాం. ఫ్రై పెన్ అయినా కడాయినా మనం స్టవ్ వెలిగించుకొని పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మనమైతే నెయ్యి వేసుకోవాలి. ఒక నాలుగు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. చూడండి, నెయ్యిలో అయితే నేను జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు అన్నీ వేసుకున్నానండి. కిస్మిస్, చిరంజీవి ఇవన్నీ కొన్ని కొన్ని వేసుకొని వేయించుకుంటున్నానండి నెయ్యిలో. ఇప్పుడు మనం పక్కన తీసుకుందాం. నేనైతే పక్కన తీసుకున్నాను డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకొని. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇందులో అదే నెయ్యిలోని మనం ఇందాక మిక్సీ వేసుకున్నాం కదండి, కొబ్బరి, బెల్లం, ఇలాచి, యాలుక్కాయలు ఇవన్నీ మనం ఇందుట్లో వేసుకోవాలి. వేసుకొని ఇలా బాగా కలుపుకుంటా ఉడికించుకోవాలి మనం. ఇలాగే మనం ఉడికించుకోవాలి. తీగ పాకం పాకం లాంటిది ఏం అవసరం లేదండి. ఇది గట్టి పడితే చాలు. ఇప్పుడు ఈ టైంలో మనం చూడండి ఒక పావు టీ స్పూన్ మనం గసగసాలు అయితే వేసుకోవాలి ఇందుట్లో. వేసుకొని కూడా ఇది కూడా బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. ఇలాగైతే మాకు గట్టికి పడింది. ఇప్పుడు మనం ఒక స్పూన్ అయితే నెయ్యి వేసుకుందాం. వేసుకొని ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి వేయించుకొని పెట్టుకున్నాం, అవి కూడా మనం వేసుకోవాలి. వేసుకొని ఒక్క నిమిషం పాటు అయితే మనం ఉడి ఉడికించుకుందాం. ఇలాగైతే రెడీ అయిపోయిందండి. చూడండి, ఫ్యాన్కి అయితే మనకు అంటుకోలేదు. ఇలాగైతే రావాలి మనకు. ఓ తీగ పాకం అదేం అవసరం లేదండి. ఇలాగ ఇలా గట్టిగా ఉంటే చాలు మనకు. చిన్న ఉండలు కడితే చాలండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతే అండి, రెడీ అయిపోయిందండి kobbari halwa. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.